ఒక రాజకీయ నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు సక్సెస్ ఫార్ములానే ఈరోజు నారా లోకేష్ గారు కూడా అనుసరిస్తూ ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు వాస్తవానికి ప్రజల మధ్య నుంచి పుట్టుకొచ్చి నాయకుడై ముఖ్యమంత్రి కాల. ఎన్టీ రామారావు గారు గెలిపించిన పార్టీని చంద్రబాబు నాయుడు గారు లాక్కొని ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత అబద్ధాలకు పుట్టినటువంటి ఆంధ్రజ్యోతి, ఈనాడులో twenty four into seven Chandrababu Naidu గారిని భజన చేసుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు వీరుడు సూర్యుడు, చంద్రబాబు నాయుడు గారు ఏదైనా సమస్య వస్తే చంద్రబాబు నాయుడు గారు నిమిషాల్లో ఆయన ఆలోచన విధంతో సక్సెస్ చేస్తాడు, చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీని కట్టాడు అంటే చంద్రబాబు నాయుడు గారు సక్సెస్ ఫార్ములా ఏంటంటే ఎవరో చేసిన క్రెడిట్ని ఆయన ఆయన ఖాతాలో వేసుకోవడం, ఎవరో చేసిన క్రెడిట్ని ఆయన ఖాతాలో వేసుకోవటం. అది ఫెయిల్ అయిందనుకోండి అధికారుల మీద నెట్టేయడం, సక్సెస్ అయితే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, మొత్తం చంద్రబాబు నాయుడు గారు అంటాం. ఇప్పుడు సేమ్ ఫార్ములా నారా లోకేష్ గారు కూడా అమలు చేసుకుంటున్నట్టు కనపడతా ఉంది. అసందర్భంగా ఆయనకు జాకీలు పెడుతూ నారా లోకేష్ గారిని లేపే ప్రయత్నంలో భాగంగా నిన్న రిపబ్లిక్ టీవీలో అర్ణబ్ గోస్వామి డిబేట్ ఏదైతే ఉందో దాంట్లో ఇండిగో ఫ్లైట్లు ఆగిపోవటం దానిపైన డిబేట్ నడుస్తూ ఇండియన్ ఏవియేషన్ మినిస్టర్ ఏం చేస్తున్నాడు, అసలు ఏంటిది, వాళ్ళు మనల్ని గవర్నమెంట్ బెదిరిస్తున్నారా, ఏంది ఈ ప్రాసెస్ ఏంది అది ఐదు అని చెప్పి డిబేట్ హాట్గా జరుగుతున్న సందర్భంలో టీడీపీ దీపక్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనకి మీరు మాట్లాడండి అనగానే ఆయన వెంటనే నారా లోకేష్ గారు ఒక వార్ రూమ్ని కండక్ట్ చేస్తూ ఉన్నారు, నారా లోకేష్ గారు కూడా దీని మీద పూర్తి స్థాయిలో పనిచేస్తూ ఉన్నారు అని చెప్పి నారా లోకేష్ గారికి ఎలివేషన్ ఇచ్చే ప్రయత్నం చేశాడు. జాతీయ స్థాయిలో ఇండిగో ఎయిర్ ఎయిర్లైన్స్ అనేది ఆగిపోయి పూర్తిగా ప్రయాణికులు ఇబ్బంది పడుతున్న సందర్భంలో ఒక స్టేట్ మినిస్టర్ జాతీయ స్థాయి ఇష్యూని ఎలా సాల్వ్ చేస్తాడని చెప్పి అర్ణబ్ గోస్వామి సీరియస్ అయ్యాడు. ఎలా చెప్తున్నారు మీరు, అసలు నారా లోకేష్ ఏంటి ఈ నేషనల్ లెవెల్లో ఆయన ఏవియేషన్ మినిస్టరా, ఆయన ఎలా సాల్వ్ చేస్తాడు, ఆయనకేమి ఏం తెలుసు, అక్కడ ఏం మాట్లాడుతున్నారు మీరు ఐదని చెప్పి అడిగితే, లేదు లేదు మా పార్టీకి సంబంధించిన ఇష్యూ కదా, మా పార్టీ కేంద్ర మంత్రి కదా అని చెప్పి కవర్ చేసే ప్రయత్నం చేస్తే ఇప్పుడు ఏవియేషన్ మినిస్టర్ అని టీడీపీది అంటారు, టీడీపీ మినిస్ట్రీ అంటారు. దాని నుంచి సమాధానం దీపక్ రెడ్డి గారి దగ్గర లేదు, దీపక్ రెడ్డి గారి దగ్గర లేదు. అంటే ఇక్కడ జాతి మీడియాలో అయితే ఏదైతే ఉందో విపరీతంగా ప్రచారం చేసుకోవచ్చు, విపరీతంగా జాకీలు పెట్టుకోవచ్చు, ఎవరు అడ్డు ఆపు లేదు, ఏదైనా చేయొచ్చు. ఇక్కడ పలు మినిస్ట్రీ ఏదైతే వివిధ మినిస్ట్రీలో ఆ ఇష్యూ సార్ట్అవుట్ చేస్తున్నట్టు నారా లోకేష్ గారు సిస్టమ్ ముందు కూర్చొని ఏదో టైప్ చేస్తున్నట్టుగా సిస్టంలో ముందు కూర్చొని సీరియస్ లుక్ ఇవ్వటం, చంద్రబాబు నాయుడు గారు లుక్ ఇవ్వటం, పవన్ కళ్యాణ్ గారు లుక్ ఇవ్వటం, ఇట్లాంటి ఇక్కడ ఇక్కడ జరుగుతాయి. జాతీయ స్థాయిలో ఇష్యూస్ ఏదైతే ఉన్నదో మీ మినిస్టర్ స్వయంగా ఫెయిల్ అయ్యారని చెప్పి ఇప్పుడు అందరూ మాట్లాడుతూ ఉంటుంటే నారా లోకేష్ గారు దాన్ని సార్ట్అవుట్ చేయడానికి వార్ రూమ్ ఒకటి కండక్ట్ చేసి స్టేట్లో జాతీయ స్థాయిలో అందరితో ఫోన్లో మాట్లాడి అందరితో జాగ్రత్త చేస్తూ ఏమవుతుందని చెప్పి అందరినీ జాగ్రత్త చేస్తున్నారంట. ఒక్కసారి ఆ డిబేట్ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ ఇంత జాకీలా, జాకీలు పెట్టాలి కానీ ఈ రేంజా? చూడండి ఆ డిబేట్లో.
You have softened the rules on the airlines.
You wanted the rules to protect the interests of the passengers. But today, has the government, by diluting the pro-pilot regulations, not effectively agreed to compromise passenger safety? Deepak Reddy.
Our minister, Lokesh ji, is also monitoring the situation. An emergency war room has been set up and the aviation minister right.
But your minister is not the minister for civil aviation.
One, one second, one second. Let, let, I mean,
No, no, Nara Lokesh is not the minister for civil aviation. In what capacity is he monitoring the situation?
I, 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 yeah, yeah.
May I ask, how is a minister in the state government monitoring the nationwide situation on civil aviation?
Just, just give me, just give me, just give me, just give me one minute. Just give, just, just give me one minute, uh, Arnab, just give me one minute so that I can come.
In what capacity? No, no, in what capacity is Nara Lokesh overseeing the India civil aviation sector, may I ask you?
I'm coming to that. I'm coming to that. Number one, the Prime Minister's office is monitoring it. Number two, an emergency war room has been set up where the aviation minister is now sitting in it and monitoring it twenty-four seven. From our party side, Nara Lokesh ji is also monitoring the situation to get, the, uh, get, get it normalized.
But how is your party, how is your party involved in this?
A committee has been It's, it's not a question of uh, a party here. It's not a question of politics here. It's the question of the plight of the people and the concern.
No, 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 but I don't understand.
What, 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 what?
Is the Civil Aviation Ministry or T D P Ministry?
He, he, he is sitting in the war room. A war room has been set up. twenty-four seven, he's on the field. A committee has been set up to, uh, to inquire why the situation has come in the first place. And now, uh, let me
The committee has been set up now after Indigo Airlines has failed to comply, rather refused to comply.
uh, I, I, I know that is a private company, and private companies do their business the way they do, and government doesn't run a private company. We have to be a little, uh, you know, uh, uh, fair in our judgment.
Sir, the government has been blackmailed by a private company.
Exactly. So here.
విన్నారా? అసందర్భంగా అసలు అక్కడికి పోయి కూడా నారా లోకేష్ గారి భజన, నారా లోకేష్ గారికి జాకీ. అంటే టీడీపీ శ్రేణులందరికీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఆదేశాలు వచ్చినట్టు ఉన్నాయి. లోకేష్ గారిని ఎక్కడైనా కానీ భజన చేసేయండి, ఏ ఇష్యూ వచ్చినా నారా లోకేష్ గారు ఉన్నారు, నారా లోకేష్ గారు ఉన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారి ఫార్ములా అదే, ఏ ఇష్యూ వచ్చినా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అని. మోందా తుఫాను పట్టుకొని ఇసిరేసాడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే ఇంతమంది రైతులు కన్నీళ్ళు వచ్చాయి కాదుగా. మరి ఇసిరేసితే మరి కన్నీళ్ళు ఎందుకు వచ్చినాయి? పంట పొలాలన్నీ ఎందుకు నష్టపోయినాయి? అవి ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటే మొత్తం ఎందుకు మునిగిపోయారు రైతులందరూ నష్టాలతోటి? అంటే వాళ్ళ దాని సమాధానాలు చెప్పరు. ఎంతసేపు మీడియాలో భజన, hype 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 hype. P R promotion కార్యక్రమాలు ఉంటే చాలు. గవర్నమెంట్ నడుపుతుంది కేవలం పిఆర్ తోటే, ప్రమోషన్తోనే గవర్నమెంట్ నడుపుతున్నారు. రియాలిటీలో బతికించడం మానేశారు.
నిజంగా రియాలిటీ అనేది ఈరోజు లేదు గవర్నమెంట్ దగ్గర. అమరావతి రైతులకు అబద్ధాలు చెప్తారు, పథకాలు అడిగితే అబద్ధాలు చెప్తారు, రైతులకు అబద్ధాలు చెప్తారు. ఇదిగో ఇది పక్కాగా ఉంది, ఇది బాగుంది అంటానికి లేదు. చివరాఖరికి ఇండిగో ఫ్లైట్లు జాతీయ స్థాయిలో ఆగిపోయి పూర్తి ప్రయాణికులు ఇబ్బంది పడుతుంటే అక్కడికి వెళ్ళి కూడా నారా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్లో ఏ హోదాతోటి ఆయన జాతీయ స్థాయిలో జమ్మూ కాశ్మీర్ దగ్గర నుంచి కింద కన్యాకుమారి దాకా ప్రయాణికులందరూ ఇబ్బంది పడుతుంటే ఒక రాష్ట్రానికి చెందిన సాధారణ మంత్రి, ఇక్కడ of course shadow chief minister అయినా కానీ ఏ రకంగా ఆయన ఏ హోదాలో అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ వస్తాడు? ఆయన మాట ఎవరు వింటారు? ఇప్పుడు అరుణాచల్ ప్రదేశ్లో వాళ్ళు వింటారా? ఎవరు వింటారు? నిజంగా ఇటువంటి ధోరణిలో తెలుగుదేశం పార్టీ నడుస్తూ ఉంది. లోకేష్ గారిని భజన చేయండి, లోకేష్ గారిని ప్రమోట్ చేయండి, లోకేషే నెక్స్ట్ సీఎం, లోకేషే నెక్స్ట్ ఇది ఇది అని చెప్పి ప్రజల్ని ఈ రకంగా మౌలు చేస్తున్నారు. కానీ ఇది సోషల్ మీడియా యుగం. మీరు చెప్పినట్టు ఈనాడు ఆంధ్రజ్యోతిలో అయ్యేది కాదు. మెయిన్ స్ట్రీమ్ మీడియా ఉధృతంగా ఉంది, సోషల్ మీడియా పీక్లో ఉంది. రియాలిటీ అనే ప్రజలకు తెలుసు. పనితనం చూపించి ప్రజల మన్నన పొందండి. పనితనం చూపించి అబద్ధాలు చెప్పి దుష్ప్రచారం చేసి పిఆర్ టీములు వర్కౌట్ చేసుకొని మీరు ప్రజానాయకుడిని చూపించుకునే యుగం అయితే కాదు ఇది. ఇదైతే కాదు. ఒక్కసారి రియాలిటీ అనేది జనాలకి అర్థమైన రోజు ఏ నాయకుడు కూడా ఉండడు. ఇంకా ఏ నాయకుడు కూడా ప్రజాస్వామ్యంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగిన వాళ్ళు తుడిచి పెట్టుకొని పోతారు ప్రజల ముందు. ఇటువంటి పిఆర్ టీంలు ఎంత వర్కౌట్ చేసుకుంటే అంత మీకే నష్టం.